మనది వేరు, అడ్డి పరిస్థితి అది వేరు. మంచిగా చెప్పాడు.
మా అల్లుడు ఇంకా ఎదగాలని చెప్పి అనేక ప- పదవులు పొందాలి.
మామల
ఇటు
మామల ఆశీర్వాదం.
అనేక యూనియన్లలో కూడా ఇంకా మంచిగా
సార్ రీడ్ చేయండి సార్.
సంతమ స్కూల్ అది.
ఓకే.
రేస్ ప్రారంభం కాబోతుంది. జెండా ఊపి ప్రారంభించబడింది.
ఆ, వా, వా, వా.
రేస్ కొనసాగుతుంది. రేస్ ప్రారంభించబడింది. అందరు చప్పట్లు కొట్టాలి వాళ్ళని.
ఏ వెంకట్, అమ్మ ఇటు చూడు. రమ్మంటావా? ఆగా, నెక్స్ట్ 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 రౌండ్ ఎనిమిది మంది నైన్లుగా. గోపన్న చూడు, గోపన్న. ఏ, ఏ, ఏ.
దయచేసి మీడియా మిత్రులు.
ఏ ఇప్పుడు రా. ఏ, కొట్టు. ఏ, ఉరుకు. ఏ, ఏ.
జిల్లా స్థాయి ముగింపు కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించడం ఇది మేము అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఈరోజు గ్రామ స్థాయి నుంచి వాలీబాల్ కానీ, ఖోఖో కానీ, కబడ్డీ కానీ, క్రికెట్ కానీ, అథ్లెటిక్స్ కానీ అనేక కార్యక్రమాలు ఈరోజు, బాక్సింగ్ కానీ అనేక కార్యక్రమాలు ఈరోజు స్పోర్ట్స్ ఆఫీసర్ గారు ప్రభుత్వ చొరవతో నిర్వహించడం ఇది చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఆదిలాబాద్ అల్ఫాబెటిక్గా ఏ ఉంది కాబట్టి మనం మండల్ గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి రేపు దే దేశం స్థాయికి ఎదగాలని చెప్పి ఆదిలాబాద్ స్పోర్ట్స్లో పాల్గొంటున్న అందరికీ, ఎందుకంటే ఈరోజు చెస్, అదేవిధంగా క్యారం, ఇటువంటి మీడియా మీడియా మిత్రులు పాల్గొంటూ ఉన్నారు, అధికారులు పాల్గొంటూ ఉన్నారు, అందరూ ఈరోజు ఇందులో పాల్గొంటున్నారు. కాబట్టి ఈరోజు మన తెలంగాణ రేపు దేశం లెవెల్లో, దేశం మ్యాప్లో కనిపించేట్టు మన ఆదిలాబాద్ జిల్లా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ నేను కోరుతాను.